భారతదేశంలో రోజు రోజుకి క్యాన్సర్ పేషెంట్ల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. క్యాన్సర్ మహమ్మారి ప్రపంచాన్ని చుట్టేస్తూ నిత్యం వందలాది మందిని పొట్టను పెట్టుకుంటుంది. మనం తినే తిండి, కాలుష్యం, ఇతర కారణాలతో క్యాన్సర్ మహమ్మారి ప్రజలను బలి తీసుకుంటుంది. అయితే అమెరికన్ క్యాన్సర్ సొసైటీ ప్రకారం క్యాన్సర్ లక్షణాలను ముందుగా గుర్తించవచ్చునని, మొదటి దశలోనే గుర్తిస్తే నయం చేయడం ఈజీ అని వైద్యులు సలహా ఇస్తున్నారు. అది బరువు తగ్గిపోవడం, జ్వరం, అలసట, శరీరం రంగు నల్లగా ఎర్రబారడం, దురద రావడం, వాటికి తోడు మూత్రానికి వెళ్ళేటప్పుడు నొప్పి, మూత్రంలో రక్తం పడడం క్యాన్సర్ లక్షణాలు అని, అలాగే పుట్టుమచ్చలు కరిగి వాటి నుండి రక్తం కారడం, చిన్న గాయాలు అయినా ఎక్కువ కాలం మానకపోవడం, రొమ్ములు, వృషణాలు, గ్రంథులు, కణజాలాలు గట్టిగా మారడంతో పాటు లుకేమియా, స్కిన్, బ్రెస్ట్, పెద్ద పేగు, నోటికి వచ్చే క్యాన్సర్లకు ఈ లక్షణాలు కనిపిస్తాయని, ఈ లక్షణాలు ఉంటే డాక్టర్లను సంప్రదించి ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ట్రీట్మెంట్ పొందితే క్యాన్సర్ మహమ్మారి నుండి బతికి బయటపడవచ్చునని వైద్యులు చెబుతున్నారు.